Praise the lord, హల్లెలూయా. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం మీకోసమే. ఈ దాటిపోకండి, ప్రార్థనలో ఏకీభవించండి. భర్త భార్య కోర్టు కేసులు. ప్రభా, భార్య భర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కూడా వచ్చినప్పటికి కూడా కోర్టులకి కేసులు వేసుకుంటున్నారు నాయన. కేసులు వేసుకొని మాకొద్దు అంటున్నారు. ప్రభా, నీవు ఒకటి చేసిన వారిని మనుషు మనుషులు ఎవ్వరు కూడా వేరు చేయకూడదని నీ యొక్క ఆజ్ఞ ఉన్నది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు కూడా మరి ఓర్చుకోలేకుండా కోర్టు కేసులన్నీ కోర్టుల చుట్టూ తిరగకుండా కాలం సమయం వృధా చేసుకుంటున్నారు ప్రభా. లాయర్లకు డబ్బులు కడుతున్నారు నాయన. సహాయం చేసి లాయర్లు కూడా ఎంతో కుయుక్తితో అది చేయండి ఇది చేయండి అని చెప్తున్నారు రాజా. సహాయం చేయండి. మరి ఎవరికి న్యాయం జరగాలో న్యాయం జరిపించండి. భార్యాభర్తల కోర్టు కేసులలో విడాకులు తీసుకోకుండా వారిని ఒకటిగా చేయండి నాయన. ఎందుకంటే మధ్యలో బిడ్డలు నలిగిపోతున్నారు కదా ప్రభా. అయా, బిడ్డల ముఖం చూసి ఒకరికొకరు అర్థం చేసుకొని వాళ్ళు కలిసి జీవించే కృపను దయచేయండి. ఎంతో ప్రేమించుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా నాయన కొద్ది రోజులకే, ఆరు నెలలకే, సంవత్సరానికే విడిపోతున్నారు నాయన. సహాయం చేసి ప్రభా, మరి మోషే ధర్మశాస్త్ర ప్రకారం విడాకులు మీ కాఠిన్యాన్ని బట్టి ఇచ్చిన అంటున్నారు. కానీ ప్రభా రాజా, అర్థం చేసుకునే మనసు దయచేయండి. మగవారైతే భార్య ఉండగా ఇంకా వేరే స్త్రీలతోని, మరి ఆడవారైతే భర్త ఉండగా వేరే పురుషులతోని మరి సంభాషణ చేస్తూ సెల్ ఫోన్లు ఉపయోగించుకుంటూ దారుణంగా ప్రవర్తిస్తున్నారు ప్రభా. ఎవరికి తల్లిదండ్రులు కూడా మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు నాయన. ఒకటో పెళ్ళి, రెండో పెళ్ళి, మూడో పెళ్ళి అనుకుంటూ సమయాన్ని వృధా చేసుకుంటూ ఎన్నో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు నాయన. కాలములు సమయములు నీ స్వాధీనంలో ఉన్నాయి. మా యొక్క అవసరతలన్నీ నీ స్వాధీనంలో ఉన్నాయి. కాబట్టి ఇవన్నిటిని కూడా మార్పు కలుగజేసి మంచి ప్రపంచాన్ని, మంచి రాజ్యాన్ని, మంచి యొక్క దేవుని రాజ్యాన్ని మాకు ఇస్తావని ప్రియమైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.